మాట్లాడవా ప్రభు మాట్లాడవా, మాట్లాడవా మాతో మాట్లాడవా, మాట్లాడవా ప్రభు మాట్లాడవా, మాట్లాడవా మాతో మాట్లాడవా. హల్లెలూయా హల్లెలూయా యేసురాజా, హల్లెలూయా హల్లెలూయా యేసురాజా. దీవించవా ప్రభు దీవించవా, దీవించవా మమ్ము దీవించవా, దీవించవా ప్రభు దీవించవా, దీవించవా మమ్ము దీవించవా. హల్లెలూయా హల్లెలూయా యేసురాజా, హల్లెలూయా హల్లెలూయా యేసురాజా. క్షమించవా ప్రభు క్షమించవా, క్షమించవా మమ్ము క్షమించవా. హల్లెలూయా హల్లెలూయా యేసురాజా, హల్లెలూయా హల్లెలూయా యేసురాజా. దయచూపవా ప్రభు దయచూపవా, దయచూపవా మాపై దయచూపవా.